హాయ్ అండి, welcome back to Nandini kitchen. యూట్యూబ్లో కొత్తగా నందిని కిచెన్ అనే ఛానల్ పెట్టామండి. మా వీడియోస్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని ఫాలో అవ్వండి, మర్చిపోవద్దు. టుడే రెసిపీ ఏంటో చూసేద్దాం.
ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ రైస్. పిల్లలకి చాలా ఇష్టమైన రైస్ అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది, స్పైసీ అనేది లేకుండా లైట్గా టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి టిఫిన్ బాక్స్లోకి బాగా సెట్ అవుతుంది ఈ రైసు. మార్నింగ్ టైంలో హడావుడి లేకుండా రైస్ ఒకటి వండేసుకుంటే సింపుల్గా ఎగ్ రైస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. మా ఇంట్లో పిల్లలకైతే ఈ రైస్ చాలా ఇష్టం. లంచ్ బాక్స్కి ఎక్కువగా ఇదే పెడతాను నేను. ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైసు అన్నం వండుకోవాలి. అన్నం వండుకున్న తర్వాత మనం మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకొని కొంచెం కొంచెం లాగా చల్లార్చుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టేసుకొని అప్పుడే అన్నం అనేది పొడి పొడిగా ఉంటుంది. వేడి మీద మనం ఎగ్ రైస్ చేస్తే ముద్ద ముద్దగా అవుతుంది. అలా చేయొద్దు. ఎప్పుడైనా అన్నం వండుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని చల్లార్చుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చల్లారిపోతుంది అన్నము. ఈ విధంగా చల్లార్చిన రైస్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద చిన్న పాన్ పెట్టేసుకొని కొంచెం రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ ఎగ్స్ వరకు అందులో వేసేసుకోవాలి. ఈ ఎగ్స్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. అలానే స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన అల్లం పీసులు వేసుకోవాలి. అలానే క్యారెట్, బీన్స్ సన్నగా కట్ చేసుకున్న పీసులు వేసుకోవాలి. ఒక క్యారెట్ తీసుకున్నాను నేను, రెండు మూడు బీన్స్ తీసుకున్నాను. ఒక చిన్న సైజు ఆనియన్ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఈ విధంగా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ అంతా వైట్ పెప్పర్ వేసుకోవాలి. చెంచాన్నర వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒక వన్ మినిట్ వరకు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ని మొత్తం వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు కలుపుకోవాలి. బాగా స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ ఫ్రైని అందులోకి వేసేసుకోవాలి. కొంచెం తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. మొత్తం ఒకసారి ఒక పది నిమిషాల వరకు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఈ రైస్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రైస్ అనేది టేస్ట్ బాగుంటుంది. నేను ఒక స్పూన్ వరకు వెనిగర్ తీసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు వెనిగర్ వేసుకోకపోయినా పర్లేదు, ఇష్టం ఉంటే నిమ్మకాయను కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఆయిల్లో రైస్ అంతా ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మసాలా అంతా రైస్కి బాగా పడుతుంది. ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన రైసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్పైసీ ఏముండదు, పిల్లలకి బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఎవరైనా తినచ్చు, పిల్లలనేమి లేదు, పెద్దోళ్ళు కూడా తినచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మీ ఇంట్లో పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది ఈ రెసిపీ. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు మరిన్ని రెసిపీస్ కోసం.
మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని, మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. Thank you for watching అండి.